నాయకత్వం వర్ధిల్లాలి. మల్లప్పన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. చలో పిఠాపురం, చలో పిఠాపురం, జై జనసేన.
నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలే పోతున్న నీ జెండా మోస్తాము. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. ఓ ఎవరేమి అయిపోతే నాకెందుకులే అని అనుకుంటే రాజు లెక్క బతికేటోడు, ప్రతి ఇల్లు నా ఇల్లే అనుకున్నాడే, అందుకేగ మీ అందరి మాట పడ్డాడు.
ఈరోజు ఆదోని నియోజకవర్గం నుండి పిఠాపురానికి జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గం నుండి దాదాపు 100 మంది కార్యకర్తలు వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభకు పార్టీ దిశానిర్దేశం ఎలా ఉంటుంది అని చెప్పుకోవడానికే ఈ సమావేశం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. కావున వెళ్ళేటువంటి మేమందరం కూడా విజయవంతంగా వెళ్ళి తిరిగి రావడం జరుగుతుంది. ఆదోని నియోజకవర్గంలో మరింత పార్టీని అభివృద్ధి చేయడానికి ఈ ఆవిర్భావ సభ తర్వాత మరింత కృషి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు.
నమస్కారం. ఈరోజు భారతదేశం మొత్తం కూడా పిఠాపురం వైపు చూస్తుంది. ఎందుకంటే 11 సంవత్సరాల జర్నీ జనసేన పార్టీ తర్వాత 12వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి జనసేన పార్టీని విజయవంతం చేయాలని చెప్పేసి ఆదోని నియోజకవర్గంలో నుంచి మల్లప్ప గారి ఆధ్వర్యంలో దాదాపుగా మేము ఒక బస్సు, 4 వెహికల్స్ అందరం ఇక్కడ నుంచి బయలుదేరినాము.
ఎంత క్షేమంగా వెళ్ళడం జరుగుతుందో అంతే క్షేమంగా కూడా మేము ఇక ఆదోని నియోజకవర్గం చేరుకుంటాము. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి సైతం మన పవన్ కళ్యాణ్ గారిని మెచ్చుకోవడం జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు రేపు పిఠాపురంలో జరుగుతున్న మీటింగ్ లో మా సైనికులను ఉద్దేశించి ఫ్యూచర్ ప్రణాళిక గురించి కొన్ని ప్రసంగాలు చేయబోతున్నారు. అలాగే ఈ మీటింగ్ తర్వాత మన కర్నూలు జిల్లాలో కూడా కమిటీలు ఏర్పడడం జరుగుతుంది. పార్టీ బలోపేతం ఎలా చేసుకోవాలి, ఈ 5 సంవత్సరంలో మనము ప్రజలకు ఎలా అనుకూలంగా ఉండాలి, ప్రజల్లో మనం ఎలా మమేకమే జరగాలని చెప్పేసి దిశానిర్దేశం చేస్తున్నారు మా పవన్ కళ్యాణ్ గారు. ఆ సభకు మేమంతా వెళ్ళి అంతే క్షేమంగా వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. రేపు జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు ఆదోని జనసేన పార్టీ నాయకత్వంలో మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ మల్లప్పన్న గారి నాయకత్వంలో మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గం నుండి భారీ ఎత్తున పిఠాపురం గ్రామానికి, పిఠాపురం నియోజకవర్గానికి ఈరోజు బయలుదేరుతున్నాం. ఈరోజు పిఠాపురంలో జరుగుతున్నటువంటి ఒక సభ ఎంతో చరిత్రాత్మకమైనటువంటి సభ. భారతదేశం మొత్తం కూడా పిఠాపురం వైపు చూసే విధంగా ఆ యొక్క సభ ఉండబోతా ఉంది. గతంలో కూడా మచిలీపట్నంలో జరిగినటువంటి ఆవిర్భావ సభ, ఆ సభ మా పార్టీ అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ సభ అధికారంలోకి వచ్చి ఆవిర్భావ సభను జరుపుకుందామని చెప్పి ఆ రోజుల్లో చెప్పినటువంటి పరిస్థితి. అదే రకంగా వైసీపీ పార్టీని 151 సీట్లు ఉన్న వైసీపీని పాతాళంలోకి తొక్కి ఈ రోజు గెలిచి అధికారం చేపట్టి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదట సభ జరుపుకునేటువంటిది ఆవిర్భావ సభ. ఈ రోజు ఈ సభ ప్రతి జన సైనికుడికి చరిత్రాత్మకమైనటువంటి సభగా ఈ రోజు మేము భావిస్తా ఉన్నాం. ఈ సభ ప్రపంచ వ్యాప్తంగా చూస్తున్నటువంటి సభ. ఈ సభలో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుడు గర్వించదగ్గటువంటి సభ. ఈ సభలో ఈరోజు మరి ఈ రోజున పిఠాపురానికి మా పార్టీ ఇన్ఛార్జి గారి నాయకత్వంలో బయలుదేరుతా ఉన్నాం. అన్ని రకాలుగా ఇక్కడి నుండి పిఠాపురంకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చే విధంగా అన్ని రకాలుగా మా పార్టీ ఇన్ఛార్జి గారు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని క్షేమంగా వెళ్ళి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆదోని నియోజకవర్గ ప్రజల నుండి కూడా ఈరోజు జనసేన పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పుల్లిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకులు.
జై జనసేన! మల్లప్పన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! మల్లప్పన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! మల్లప్పన్న గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! చలో పిఠాపురం, చలో పిఠాపురం! జై జనసేన, జై జనసేన, జై హింద్.